నమస్కారం. ఈ ప్రశ్నకు బదులేది ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు శ్రీనివాస్ జొన్నలగడ్డ. ఈ పూట మనలో మన మాటగా నేను చర్చించాలనుకుంటున్న విషయం తెలంగాణ ఎన్నికల ఫలితాలపై విఫలమైన జోస్యాలు, జ్యోతిష్యులు. ఎందుకంటే ఎన్నికలకు ముందు చాలామంది బాగా ప్రచారంలో ఉన్న వాళ్ళు సెలబ్రిటీ జ్యోతిష్కులు తిరుగులేదు, రెండు వేల ఇరవై మూడులో కేసీఆర్ మళ్ళీ తిరిగి అధికారంలోకి వస్తాడు, హ్యాట్రిక్ కొడతాడు అని కొంతమంది అంటే, మరొక అడుగు ముందుకేసి మరో స్వామి రెండు వేల ఇరవై మూడులో డైరెక్ట్గా కేటీఆర్ఏ ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడు. ఇలాగా ఎవరికి వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళు ఏముంది, వాళ్ళు సొమ్మేం పోయింది, బొమ్మ బొరుస అయితే బొమ్మ లేకపోతే బొరుస అన్నట్టుగా మాట్లాడేస్తారు. దీనికి ఏ విధమైన శాస్త్రీయత ఉండదు, సైంటిఫిక్ రీజన్స్ ఉండవు. ఒక సర్వే జరుగుతుందంటే, ఎన్నికల ఎగ్జిట్ పోల్స్ జరుగుతున్నాయంటే దాని మీద కొన్ని వేల మందిని అభిప్రాయ సేకరణ చేసి దాని నుంచి ఆ ప్రాతిపదికగా తీసుకున్న దాన్ని విశ్లేషించి ఆ విజయ అవకాశాలని వాళ్ళు అంచనా వేస్తారు. అది శాస్త్రీయత ఉన్నది, దానికి ఒక పారదర్శకత ఉంది. అంతేగాని ఇలాగా గాలి మాటలు చెప్పి చిలక చిలక జ్యోతిష్యాల్లాగా ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడటం, అది జరిగిందా వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయి ఇక నేను చెప్పాను కాబట్టి చూసుకోండి ఇక మళ్ళీ అన్నట్టుగా మాట్లాడటం, జరగకపోతే దానికి వేరే కారణాలు చెప్పటం, ఇది సరా మామూలే. వీళ్ళు ఇలాంటి ఈ సెలబ్రిటీస్ మరీ ముఖ్యంగా అది ఇట్లాంటి వాళ్ళు సెలబ్రిటీస్ మీద, రాజకీయాల మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. వాళ్ళు సామాన్యుల గురించి మాట్లాడరు, ఎంతసేపు పార్టీ పొలిటీషియన్స్ మీద అలాగే సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళ మీద మాట్లాడి వాళ్ళు ఏదో విధంగా లైమ్ లైట్లోకి వచ్చి వాళ్ళు బయట ఒక రకమైన మార్కెట్ని సంపాదించుకుని దాని ద్వారా బతికేయడానికి చూసేవాళ్ళే తప్పితే, ఇందులో నిజం చెప్పాలంటే తొంభై శాతం మందికి ప్రిడిక్ట్ చేయడం చేత కాదు, జ్యోతిష్యం చేత కాదు. వీళ్ళలో జ్యోతిష్యం కేవలం ఫైవ్ పర్సెంట్ కూడా జ్యోతిష్యం రాని వాళ్ళు ఎక్కువ మంది. మిగతా తొంభై ఐదు మంది ఏదో బోర్డులు పెట్టుకుని ఇలా సోది కబుర్లు చెప్పుకుంటా అందరినీ నమ్మించి మోసం చేస్తానే బతికేస్తా ఉంటారు. ఇవాళ సొసైటీ ఎలా అయిపోయిందంటే రోగులు, మానసిక రోగులు కింద ఉన్నారు. రోగులకి డాక్టర్లు ఎలా పెరిగిపోయారు, మానసిక రోగులకి ఇప్పుడు ఈ జ్యోతిష్కులను అలాగే సైకాలజిస్టులు పెరిగిపోయారు. ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక ప్రమాదకరమైన పరిస్థితి. ఎక్కువగా అంటే కొంత నమ్మటం అనేది తప్పు కాదు, కానీ మూర్ఖంగా నమ్మటం అనేది మాత్రం చాలా తప్పు. ఎందుకంటే పూర్వం రోజుల్లో ఓ ముప్పై నలభై ఏళ్ళు వెనక్కి వెళ్తే చాలా మంది ఇళ్లలో కనీసం క్యాలెండర్లు కూడా ఉండే కాదు. ఏదో ఇది మంచి రోజు, ఇది మంచిది ఇది అనుకుంటూ వెళ్ళిపోవటం, పెళ్ళిళ్ళు కూడా ఏదో మంచి రోజు అని చూసుకుని వెళ్ళిపోవటం. అంతేగాని ఈ రోజున అంత మూర్ఖత్వం ఆ రోజు లేదు. ఈ మూర్ఖత్వానికి కారణం ఈ మధ్యన వచ్చిన ఈ పుట్టగొడుగులు లాంటి జ్యోతిషులే. వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడటం, జల ప్రజల బలహీనతల్ని, వాళ్ళ మానసిక దౌర్బల్యాన్ని క్యాష్ చేసుకుని ఈ విధంగా ఏదో ఒకటి మాట్లాడటం, ప్రచారంలోకి రావటం, పది రూపాయలు సంపాదించుకోవడం. అయితే ఇక్కడ మీరందరూ గమనించాల్సింది ఏంటంటే, నేను అందరినీ ఉద్దేశించి మాట్లాడేది, ఆ అందరిలో కొందరినే గురించే మాట్లాడుతున్నాను. ఆ కొందరు ఎవరో మీకు తెలుసు కాబట్టి మీరు ఇంకా తెలియకపోతే తెలుసుకుంటారనే ఉద్దేశం మీదే నేను ఈ వీడియోని చేయటం జరిగింది. నమస్కారం, మీరు చేస్తాను.